హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel. అందరికీ ఈ వీడియో వచ్చేసి మొన్నటిదనమాట. సో ఈ రోజు అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ నిన్న పోస్ట్ చేద్దాం అనుకున్నాను, కానీ మొన్న ఆల్రెడీ ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, అందాక అది చూడనిలే అనేసి ఇదైతే అప్లోడ్ చేయలేదు. ఇంకా పొద్దు పొద్దున్నే ఫుల్ మంచి అయితే వేసేసింది. ఇంకా పూర్తిగా వర్షాకాలమే రాలేదు, ఇంకా వెళ్ళలేదు కూడా. కానీ మాకు చలికాలం స్టార్ట్ అయిపోయింది. ఇంక ఇక్కడైతే పువ్వులు ఎంత బాగా కనిపిస్తుందో ఈ మంచులో. టీ పెట్టుకొని ఇలా బయటికి రాగానే ఫుల్ మంచేసింది. అబ్బా భలే ఉంది అనిపించింది. ఇంకా టీ పెట్టుకున్న తర్వాత అలా వచ్చేసాను అనమాట నడుచుకుంటూ మొత్తం చూపిద్దామనేసి. చూడండి మొత్తం మంచే. అదే ఎండ కాస్తే కొండలన్నీ క్లియర్గా కనిపిస్తాయి. ఫుల్ మంచి వేసేసింది కాబట్టి ఏమీ కనిపించవు అసలు. వెదర్ అయితే సూపర్ ఉంటుంది మాకు ఈ వింటర్లో. అలాగే చలి కూడా చాలా ఎక్కువగా ఉంటుందిలేండి. ఇంకా ఎండ అయితే వచ్చేసింది. నేను అన్ని పనులు చేసేసుకున్నాను ఈ లోపు. చూడండి ఎండ కూడా వచ్చేసింది, చాలా బాగుంది కదా మొత్తం. ఇంకా మా సీతాఫలం చెట్టుకైతే కాయలు కూడా కాసేస్తున్నాయి. ఇది కరెక్ట్ శీతాకాలం టైంలో మేము తింటాము, కానీ ఇదేంటో ముందుగానే కాసేస్తుంది. వర్షాలు ముందుగా అప్పుడప్పుడు పడడం వల్ల ఏంటో క్లైమేట్ చేంజెస్ అనుకుంటా. ఇంటి దగ్గర ఎన్ని చెట్లు ఉండేవో, కానీ మేము ఇల్లు కడుతున్నాం కదా, ఆ ప్లేస్ దగ్గరే ఉండేవి. చాలా చెట్లు అయితే తీసేయాల్సి వచ్చింది, కానీ ఏం చేస్తాం, చాలా బాధేసింది. ప్రజెంట్ అయితే ఒక మూడు చెట్లు ఉన్నాయి అంతే. ఒకటి కావాలనుకుంటే ఇంకోటి వదులుకోవడం తప్పదు కదా, ఇంకా అలా అయిపోయింది.
నేనైతే పొద్దున్నే టిఫిన్ చేశాను అనమాట. పల్లి చట్నీ చేశాను, కానీ తాలింపు ఏమి వేయలేదు. ఇంకా అదైతే తినేస్తున్నాను. తిన్న తర్వాత అయితే వంట చేయాలన్నమాట. ఇంకా మా ఆయనకి మొన్న ఒకసారి వంట బద్ధకం అయ్యి చికెన్ ఫ్రై అయితే ఇలా చేశాను. తర్వాత మళ్ళీ తెచ్చి మళ్ళీ అలానే చేయమన్నారనమాట. ఈజీ అండి, ఏం లేదు. ఇది బండ చిక్ బండ కోడి అంటారు కదా, గట్టిగా ఉంటుంది చికెన్, ఆ చికెన్ అనమాట. అది తెస్తే సాల్ట్ పసుపు వేసి ఫస్ట్ ముక్కలు కట్ చేసి బాయిల్ చేసిన తర్వాత ఏమీ లేదు, ఆయిల్ వేసి చికెన్ వేసి ఫ్రై అయిన తర్వాత కొంచెం ఉప్పు కారం పచ్చి కరివేపాకు వేసి ఫ్రై చేస్తాను. చాలా ఈజీ అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంది. అందుకే మా ఆయన మళ్ళీ మళ్ళీ చేయమని ప్రతిసారి ఇంకా అదే తెస్తున్నారు. నేను వద్దని చెప్తున్నా సరే అలా బాగుంది అని చెప్పి. నిజం చెప్పాలంటే మనం మసాలాలు ఇది అది వేసి చాలా టైం తీసుకొని ఎన్నో ఎక్స్పెక్టేషన్స్తో చేసినా మనకి ఒక్కొక్కసారి అంత టేస్ట్ రాదు. ఏదో అనుకోకుండా చేస్తే మాత్రం ఒక్కొక్కసారి చాలా బాగా వస్తుంది కదా, ఇది కూడా అంతనమాట. ఇంకా నేనైతే మినపప్పు ఇంతకు ముందు విసిరింది కూడా ఉందనమాట, ఇంకా అది కూడా ఆరబెట్టేశాను. ఇదేంటంటే బాబు ఇలాంటివి స్టోర్ చేయడం చాలా కష్టం అండి. చాలా లాస్ లాస్ అంటే మేము తినేస్తున్నాం కాబట్టి ఇలా లాస్ ఏం లేదు, కానీ చాలా వరకు వేస్ట్ అయిందనమాట. ఇంకా ఉన్న మినుములు కూడా క్లీన్ చేసి పెట్టేద్దాము అనేసి. ఎండ కూడా మళ్ళీ ఎప్పుడు కాస్తుందో తెలీదు, ఇప్పుడిప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి కదా, ఇంకా అలా అని చెప్పి ఉన్నవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. మినుములు వచ్చేసి కొన్ని ఉండిపోయి ఇంకా అవి కూడా విసిరేసి మొత్తంగా పప్పు చేసి స్టోర్ చేసుకుంటే ఇంకా టిఫిన్కి ఎప్పుడు కావాలంటే అప్పుడు పెట్టేసుకోవచ్చు అని చెప్పి ఇంకా ఉన్న మినుములు కూడా విసిరి విసిరి క్లీన్ చేసి పెట్టేసుకుంటున్నాను. ఈ వీడియో అయితే ఫుల్గా చూడండి, మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. మీరు వ్లాగ్స్ చూపిస్తున్నారు కదా, డైలీ వ్లాగ్స్ పెట్టమని, కాబట్టి అందుకే పెడుతున్నాను. నిజం చెప్పాలంటే నాకు ఎప్పుడు రోజు చేసే పనులు పెట్టడం ఇష్టం లేదు, కానీ మీకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి పెడతాను అనమాట. అండ్ చాలామంది ఇన్స్టాగ్రామ్ కూడా ఉందా అని అడుగుతున్నారు కదా, ఉంది, కానీ దాంట్లో ఎక్కువ వీడియోస్ ఏమీ పెట్టట్లేదు అనమాట. ఎందుకో ఇన్స్టాగ్రామ్ అంటే భయం నాకు, ఎక్కువ నెగిటివిటీ వచ్చేది దాంట్లోనే కాబట్టి ఎప్పుడో ఒక వీడియో అలా పెడుతుంటాను అనమాట. అందులో కూడా చాలా వరకు ఇందులో పెట్టిన వీడియోసే ఉన్నాయనుకుంటా. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి same village life with Roja eleven అని వస్తుంది అనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అండ్ ఫాలో అవ్వాలి అనుకునే వాళ్ళు ఫాలో అవ్వండి. ఫాలోవర్స్ పెరుగుతుంటే నేను దాంట్లో కూడా వీడియోస్ పోస్ట్ చేయడం
ట్రై చేస్తాను, కామెంట్ చేయండి మీరు కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి మా ఆయన వాళ్ళు వచ్చేసి మొన్న సన్ సైడ్ వేసాం కదా, ఇంకా ఒక మూడు సిమెంట్ బస్తాలు అయితే మిగిలిపోయాయి అనమాట.
ఎప్పుడు తీస్తాం మాయా?
ఇంకా దానికోసం వచ్చేసి అవి అలా పాడైపోతాయి, వర్షం వచ్చిందండి ఇంకా వేస్ట్ అయిపోతుంది.
అక్కడ టాపినట్టు అదే డొక్కున్నదిరా.
అసలు ఆ సిమెంట్ తేయడానికి చాలా అవస్థలు పడి తెచ్చాము, డబ్బులు సరిపోక.
అదే అక్కడ టాపిన
ఇంకా అది వేస్ట్ అవ్వకూడదని చెప్పి మా ఆయన వాళ్ళు వచ్చేసి
ఎప్పుడు తీస్తాం
గోడ కట్టేసి తీద్దాం
సన్ సైడ్ వేసారు కదా, దానిపైన ఆ
ఆ పైన గోడ?
అంటే
స్లాబ్ లెవెల్కి ఒక మూడు అడుగులు గోడ వస్తుంది కదా, ఆ గోడ వచ్చేసి కట్టేద్దాము అనేసి మా తమ్ముడు మా ఆయన అయితే ప్లాన్ చేసుకుంటున్నారు అనమాట. ఇంకా దానికోసమని అన్నీ ఇక్కడ రెడీ చేసుకుంటున్నారు.
అంటే మూసేసేద్దామని అనుకుంటున్నా.
నేనైతే సాయం చేయట్లేదు, వాళ్ళిద్దరే చేసుకుంటారు, ఎందుకంటే నాకు పని ఉందన్నమాట. ఇంకా నేను అడుగుతున్నాను ఇవి ఎప్పుడు తీసేద్దాము అనేసి. అదే ఈ కర్రలు ఇవన్నీ ఉన్నాయి కదా అవి. ఇక్కడ వచ్చేసి నేను మా ఆయన పొగుడుతున్నాను, ఏమని పొగుడుతున్నాను వినండి మీరు కూడా.
గ్లామర్ పెంచుతున్నాడు. ఫ్రెండ్స్ చూడండి, మా ఆయనకు బాగా గ్లామర్ పెంచుతున్నాడు కదా, మీరు కామెంట్ చేయండి. మళ్ళీ నీకు ఎందుకు
సాఫ్ట్వేర్ ఎవరున్నారా ఇక్కడ?
ఏ సార్?
అంటే బొలెరో తీస్తావా?
జీ.
జీప్ మీద వర్క్ చేస్తున్నా.
అరకు దేనికి?
సినిమాకి
మామూలుగా వీడియోస్ అలా అవన్నీ చూసుకుంటూ
ఇది కష్టం.
ఒక్క రోజులో అయిపోద్దా?
రిజిస్ట్రేషన్ అవ్వాల.
ఒక్క రోజులో అన్నీ తిరగగలమా? అరకు అంతా తిరగలేం, అన్నీ చూడలేం.
తీసే ఏదో పెట్టేసి ఎవరు లేరు.
వెళ్ళిపోతా, కాసేపు పోతే మళ్ళీ వస్తాను.
ఇంకా వీళ్ళైతే పని చేస్తూ ఉన్నారనమాట. నేను మధ్య మధ్యలో వచ్చి వచ్చి చూస్తున్నాను, మంచినీళ్ళు అవి తెచ్చివ్వడం అలా చేస్తున్నాను అనమాట. ఇంకా నేను మళ్ళీ వచ్చేసరికి మా ఆయన అయితే పైనకి ఎక్కేసి గోడ అయితే కట్టడం స్టార్ట్ చేశారు.
బ్యాక్గ్రౌండ్ ఎలా కనిపిస్తుంది తెలుసా?
క్లైమేట్ చూసారా అసలు ఎంత బాగుందో. ఎండ ఎక్కువ కాయట్లేదు, లైట్గా అలా కాస్తుంది.
బ్యాక్గ్రౌండ్ సూపర్ కనిపిస్తుంది.
సూపర్ ఉందన్నమాట మొత్తం వెదర్ అంతా కూడా.
ఇటు ఇంకా సరిపోద్దా?
ఆ? ఒక పెట్టేసి.
ఇంకో బెడ్డ ఎన్ని అడుగులు వేస్తారు దానిపైన? స్లాబ్ స్లాబ్ ఆశ ఉంది కానీ ఎప్పుడవుతుందో ఏటో. సూప్ ఖాళీ లేదురా, నాకు పని ఉంది. ఇగో ఇటు నుంచి ఇక్కడ ఇది చేస్తే ఇటు నుంచి తెచ్చేవచ్చు, మళ్ళీ అలా తిరిగి వెళ్ళడం ఎందుకు. ఈ డోర్ అటు ఉందా గుడ్డ, కొంచెం కింద దించితే ఇగో ఈ సందు నుండి తెచ్చేవచ్చు. అలా తిరిగి బోర్ టైం వేస్ట్. ఈ చిన్న చిన్న పగుళ్ళు ఇచ్చినట్టు అయింది ఎందుకు? అంతేనా? నిన్నైతే ఫ్రాక్ స్టిచ్ చేశాను అనమాట. ఏమో మరి డ్రెస్ ఎలా ఉంటుందో ఏంటో తెలీదు, చూడాలి మొత్తం అయిన తర్వాత. ఇంకా రేపే ఫంక్షన్ కాబట్టి ఈరోజుకి, అదే రేపే కదా స్కూల్లో ఫంక్షన్ జరుగుతుంది కాబట్టి ఈరోజు ఇది కంప్లీట్ చేసేయాలి. ఇప్పుడైతే ఫ్రాక్ స్టిచ్ చేయాలన్నమాట. మర్చిపోయి ఫ్రాక్ అన్నాను, ఫ్రాక్ కాదు లంగా జాకెట్ అనమాట. ఇది లాస్ట్ ఇయర్కి కృష్ణాష్టమికి ముందు వాళ్ళ స్కూల్లో ఫంక్షన్ లాంటిది పెడతారు కదా, ఇంకా దానికోసం అయితే డ్రెస్ రెడీ చేస్తున్నాను అనమాట. అసలు కలర్ కాంబినేషన్ బాగుంది కానీ ఏదో పాతకాలం అప్పట్లో ఉన్న చీర టైప్లో ఉందన్నమాట. ఎలా ఉంటుందా ఏంటా అని ఆలోచించుకుంటూనే ఆ మనసులో ఇమాజిన్ చేసుకుంటున్నాను అనమాట. ఒక డ్రెస్ కుడితే ఎలా ఉంటుంది, వేస్తే ఎలా ఉంటుంది అనేసి అనుకుంటూ స్టిచ్ చేస్తున్నాను, ఎలా ఉంటుందా ఏంటా అని. ఫస్ట్ అయితే బ్లౌజ్ అయితే స్టిచ్ చేస్తాను. స్టిచ్ చేసిన తర్వాత బాగానే ఉంది. లాస్ట్కి సెట్ అవుతుందా లేదా అన్నది కంప్లీట్ అయిన తర్వాత చూడాలి. ఇంకా దానిపైన చున్నీకి ఏం చేయాలో, చున్నీ కూడా సరిపోద్ది ఈ క్లాతే, కాకపోతే మొత్తం ఒకే కలర్ అయినా బాగోదు కదా అని ఆలోచించుకుంటూ కుడుతున్నాను అనమాట. చాలా కష్టపడి ఇష్టంగా కుడుతున్నాను లాస్య కోసం అయితే. దానికోసం ఏమైనా ఇలాంటివి రెడీ చేయడం అంటే నాకు భలే ఇష్టం. అలా చేసిన తర్వాత ఎప్పుడెప్పుడు వేద్దామా అని ఎదురు చూస్తుంటాను నేను కూడా. లాస్ట్ ఇయర్ డ్రెస్ అయితే భలే సెట్ అయింది, చాలా బాగా రెడీ చేశానని నాకు అనిపించింది. ఆ వీడియో వీలైతే పెడతాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చూడండి. ఈ వీడియో సారీ ఇది లాంగ్ వీడియో కదా, సరే లాస్ట్ ఇయర్ వీడియో వీలైతే ఒకసారి సెర్చ్ చేసి అలా చూడండి. ఆ టైంలో చాలా బాగా రెడీ చేశాను, భలే ఉందన్నమాట. ఆ డ్రెస్ కూడా బాగుంది. నాకు మన సబ్స్క్రైబర్ ఉమాక్క స్టిచ్ చేసి ఇచ్చింది లాస్ట్ ఇయర్ కోసం అనేసి. బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది కదా, ఇంకా కింద లెహంగా అయితే స్టిచ్ చేస్తున్నాను. దీనికి లైనింగ్ పీసులు వచ్చేసి తేడం మర్చిపోయాను. ఇంకా ఇంటి దగ్గర ఉన్న పీసులతోనైతే లోపల లైనింగ్ అయితే స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇంక ఈరోజు చాలా మోడల్స్ చాలా రకాలు స్టిచ్ చేయాలి అనిపిస్తుంది, కానీ దానికి కూడా పెట్టుబడి ఉండాలి కదా. మనమే వేసుకుంటాము, వాడేసుకోవచ్చు, కాకపోతే మాటి మాటికి లైనింగ్స్ ఉండాలి, క్లాత్స్ ఉండాలి. నేనైతే నాకు నిజం చెప్తున్నాను చాలా ఇంట్రెస్ట్ అనమాట స్టిచ్ చేయడానికి, కాకపోతే దానికి తగ్గట్టు ఉండాలి కాబట్టి. ఇంకా పక్క వర్షం స్టార్ట్ అయిపోయిందా? అంటే అది వేస్తుంటే స్లాబ్ కట్టినంత హ్యాపీగా ఉంది అందుకు.
మూలలు లేపుతున్నాము.
ఇప్పుడు ఈ గోడ కట్టడానికి ఇసుక కావాలా? వర్షం స్టార్ట్. ఏమన్నారు వాళ్ళు? వచ్చేస్తానన్నా వచ్చేస్తామన్నారా?
ఇంకా వీళ్ళు కంప్లీట్ చేసే టైంకి వచ్చేసి రెండున్నర ఇలా అయింది. ఇంకా ఆ టైంలో వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. మీరు వినే ఉంటారు కదా, ఆల్రెడీ వర్షం పడుతుంది. పడితే మాత్రం పెద్ద పెద్దగానే పడుతుందిలేండి. ఇంకెలాగో పని కూడా అయిపోయింది. ఇంకా ఇంతవరకు అయితే ఆపేస్తారనమాట.
ఈ సంవత్సరం కూడా మిరియాలు బాగానే దిగాయా? మిరియాలు ఈ కిందదంతా పిల్లలు లాగేశారు కదా.
బాగా వచ్చింది.
కాదు, ఇది వెంట వెంటనే వచ్చేస్తుందేటి సీజను. మిరియాలు ఏరేము అమ్మేము, ఒక కొన్ని రోజులు గ్యాప్ ఉంది అంతే, మళ్ళీ వచ్చేస్తుంది.
వర్షం స్టార్ట్ వస్తే అది ఆకు ఇది అవుతుంది.
మరి ఇది ఎప్పుడు ఖాళీగా ఉంటుంది చెట్లు?
రాలేనప్పుడు ఉంటుంది స్టార్ట్.
ఏడు జోకా నీ జోకా?
ఇంకా పని అయితే కంప్లీట్ చేస్తారనమాట. అన్నీ సర్దేసుకుంటున్నారు. ఇంకా నెక్స్ట్ పని ఏంటంటే ఇసుక తేవాలి. ఇసుక తెచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు పెండింగ్ నాలుగు వైపులా ఉంది కదా, గోడ మొత్తం కంప్లీట్ చేయాలి.
స్కర్ట్ అయితే స్టిచ్ చేస్తాను, చిన్న బుట్టల్లో పెట్టాను అనమాట. ఏమో ఈ కలర్ కాంబినేషన్ ఏమో డిస్టర్బెన్స్గా ఉంది, ఎలా ఉంటుంది ఏంటో. మొత్తం ఒకటే కలర్ అయిపోయింది, ఇలా చూపిస్తాను, కానీ బాగుంది. ఇప్పుడు దీనిపైన చున్నీ టైప్లో ఏమైనా వెయ్యాలి, చూద్దాం అలా వేస్తే ఎలా ఉంటుందా.
స్కర్ట్ కూడా అదే లెహెంగా కూడా రెడీ చేస్తాను అనమాట. ఫస్ట్ అయితే మీరు చూడండి, నేను రెడ్ కలర్ చున్నీ అయితే ఎలా ఉంటుందా అని చూస్తున్నాను. మొత్తం కలర్ కలిసిపోయినట్టు అనిపిస్తుంది, కానీ ఈ చున్నీ మీద ఉన్న డిజైన్ అవన్నీ కూడా చాలా బాగా కనిపిస్తుంది అనమాట గోల్డ్ కలర్లో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇది నా డ్రెస్, మీరు చూసే ఉంటారు చాలా వీడియోస్లో. ఆ డ్రెస్ తాలూకా చున్నీ ఇది కూడా బాగుంది కలరు. ఎందుకంటే చూడండి, నేను స్టిచ్ చేసిన డ్రెస్లో అక్కడక్కడ సేమ్ కలర్ ఉంది కదా, అదేం కలరో నాకు తెలీదు. ఇంకా దాంతో ఎలా ఉంటుందా అని మ్యాచ్ చేసి చూస్తున్నాను. మీరు కామెంట్ చేయండి ఏదైతే బాగుంటుంది అనేది. నాకు అనిపిస్తుంది ఏంటంటే రెడ్ చున్నీతో బాగుంటుంది, కాకపోతే మొత్తం ఒకేలా కలరు దగ్గర దగ్గరగా అంతా ఒకేలా ఉంది కదా అని అనిపిస్తుంది. ఇంకా ఇంకో చున్నీ ఉంది కదా, అదైతే కొంచెం
ఆ డ్రెస్కి బ్రైట్గా బాగా కనిపిస్తుంది కదా అనిపిస్తుంది.
ఈ లెహెంగా కూడా కింద సేమ్ చున్నీ కలర్ అయితే కుట్టేశాను అనమాట. అలాగే బ్లౌజ్ కూడా సేమ్, హ్యాండ్స్కి చిన్న పైపింగ్ టైప్లో ఇచ్చాను. ఆవలింతలు వచ్చేస్తున్నాయి ఏమనుకోద్దు. <laughs> హ్యాండ్స్కి పైపింగ్ ఇచ్చాను. ఇంకా నెక్ దగ్గర వచ్చేసి ఏదో జస్ట్ మళ్ళీ పర్టిక్యులర్గా కాకుండా
చిన్న లేస్ లాగా వేసేసాను. అదైతే బాగానే కనిపిస్తుంది ఇప్పుడు కొంచెం. ఇంకా కింద కూడా సేమ్ టాప్ అంచున కూడా సేమ్ అదే వేసాను అనమాట. ఓకే అండి, వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్. బాయ్ అందరికీ. అన్నట్టు మర్చిపోయా, డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు, ఓకేనా?